చేయనీకి రాలేదు అక్క నేను.
అవునా, మరి ఏం చేయడానికి వచ్చినావు?
నాకు ఒక అబ్బాయి ఏడిపిస్తుంటే అన్న నన్ను కొంచెం హెల్ప్ చేయమని చెప్పి వచ్చినా అని చెప్పు, ధైర్యంగా చెప్పు. ఏమైనా ఉంటే నేను మాట్లాడతా.
అన్నా అని అంటాందారా అది? ఏడ అన్నైనా అందా అంటాందా?
సరే అన్న, నేను అన్న అనుకోలే, మేము జస్ట్ ఫ్రెండ్స్ అనుకున్నాం.
ఫ్రెండ్సా?
అంత మాత్రాన నువ్వు వేరే విధంగా.
సరే ఫ్రెండ్స్ ఉంటే ఏంది, ఎవరు ఉంటే ఏంది, ఆడ ఉండి మాట్లాడాలి. ఈడేం పని?
ఈయనెవడు మరి? ఈయనెవరు?
నా తమ్ముడు, నా తమ్ముడు, తమ్ముడు.
తమ్ముడు. ఎవరికి తెలుసు మరి ఇక్కడ వస్తున్నా?
మర్యాద, రెస్పెక్ట్. ఏంది కాలర్ పట్టుకుంటున్నా ఏంది?
నేను రెస్పెక్ట్.
లే దూరం ఉండు.
సరే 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 సరే.
అక్క చూసుకొని కొట్టనీకి వస్తుండక నీ మీదకి ధైర్యం చూసుకొని,
ఇవో నువ్వు రెచ్చగొట్టకు బాబు, నువ్వు ఎవనువో నాకు తెలియదు. నువ్వు నేను
ధైర్యం చూసుకొని కొట్టనీకి వస్తుండక.
అరే నా తమ్ముడు అని చెప్తున్నా కదా,
ఎప్పుడు వచ్చినారా నేను ఈ ప్లేస్లో నేను ఎప్పుడు వచ్చినా
చాలా సార్లు వచ్చినావు సండే.
ప్రతి వారం వస్తున్నవాట నువ్వు ఈడికి.
చెప్పు.
ఆయన నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడుతున్నాడు. ఆయన కూడా నిన్ను నీ మీద నమ్మకంతో నేనేం మాట్లాడలేదు తెలుసా.
కాదు నందు, నువ్వు పాపను వదిలేసి ఇంత దూరం రావాల్సిన అవసరం నీకేమొచ్చింది?
నాకు అవసరం ఉంది, నువ్వు నా మొగుడివి కాబట్టి అవసరం ఉంది నాకు.
నాకు ఫోన్ చేయాలి కదా, ఫోన్ ఉందిగా, నువ్వు ఫోన్ చేయాలిగా మరి. నా ఫోన్ చేసి అడగాలిగా మరి.
ఎందుకు ఫోన్ చేయాలా నీకు? నువ్వేమైనా మంచి పని చేస్తానో నీకు ఫోన్ చేసి రావాలా ఇడికి? తంతే మూల పడాలా ఏమనుకుంటా నువ్వు?
ఆహా, ఒక మాట, నువ్వు నాకు ఫోన్ చేసి ఏడున్నావు, నువ్వు ఇంటికి రా అని పిలవాలి. నువ్వు ఇట్లా నేనేదో ఈ పొదల్లోకి తీసుకొచ్చి నేను
అదేరా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్తున్నా, సండే కదా ఈ రోజు అని నీకు చెప్పి వెళ్ళి రానే మాట్లాడతా.
రా బే అని రా అని మాట్లాడకు, రా అని మాట్లాడకు నువ్వు.
ఏంద్రా లబ్బే? ఏంది
ఏంది
చెత్తగా?
అరే నువ్వు ఆగు, ఫస్ట్ ఆగు కావ్య. ఇగో నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఉన్నా అని చెప్పిన, ఆగు తను.
నువ్వు ఇటు రావే, నువ్వు ఫస్ట్ ఇట్రా, జరుగు, నువ్వు జరుగు,
అక్క టచ్ చేయని కూడా ఇస్తలేడు అక్క, ముట్టుకొని ఇస్తలేడు బా.
అరే నువ్వు ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ప్లీజ్ అర్థం చేసుకో.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా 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 ఇట్రా.
ఇగో తనని ఎందుకు రమ్మని చెప్తున్నా చెప్పు. చేయొద్దు చేయొద్దు.
ఏం పని మరి?
నా జీవితంతో ఆటాడుతావా?
నువ్వు మనుషులకి అర్థం చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకో నువ్వు.
ఏం అర్థం చేసుకోవాలి చెప్పు?
మా బాధ అర్థం చేసుకో. నేను తన బాధ, నా బాధ కాదు.
నువ్వు కడుపుకి అన్నం తింటాను గడ్డి తింటాను?
నీగో నేను ఏమంటున్నాను నందు,
నువ్వేం చేస్తాను వీడ చెప్పు ఫస్ట్ అయితే చెప్పు, నాకు క్లారిటీగా చెప్పు.
బాబా బాబా, ఏయ్
నువ్వేంది మంచిగా నిలబడుతున్నావు? ఇట్రా ఇట్రా జరుగు, ఇట్రా
తనకెందుకు కొడుతున్నావు నువ్వు?
కొడతా.
తనకెవరు లేరు, నేను తప్ప ఎవరున్నారు చెప్పు.
ఎవరు లేరా?
అమ్మ ఎవరు లేరంట అక్క బావకి, నువ్వు లేవట్టుంది.
నేను నందు నేను అంటున్నది ఒక మాట విను.
అమ్మా నా బతుకు మొత్తం ఆగం చేసిండు. కానీ ఏంది ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు?
తనకి ఒక అబ్బాయి, కావ్యకి ఒక అబ్బాయి ఏడిపిస్తున్నాడంట. ఆయన ఎవరు ఏంది అని చెప్పి మేము మూడు వారాలుగా మేము ప్లాన్ వేసుకుంటా, అదే సండే సండే నాకు వీలవుతుందని చెప్పి నేను ఈ ప్లేస్లో వచ్చి మేము జస్ట్ చర్చలు చేసుకుంటున్నాం. అంటే వాడిని ఎలా పట్టుకోవాలి.
ఆహా, ఈ పొదల్లోకి వచ్చి నువ్వు చర్చలు చేస్తాను దాంతోటి.
దాంతో నాకు
నువ్వు పెద్ద మనిషి అని చర్చలుడా.
చెప్పు చెప్పు కావ్య.
అవునక్క, ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకుంటున్నా.
ఏం ప్రాబ్లమ్సే నీకు?
నాకు ఒక అబ్బాయి ఏడిపిస్తుండు, చెప్పడానికి వచ్చిన.
అవునా, ఇట్లా మాస్క్ వేసుకొని చెప్పడానికి వచ్చినావు.
అంటే ఎవరైనా చూస్తే గలీజ్గా ఉంటారని చెప్పి నేను మాస్క్ వేసుకున్నాను చెప్పు కావ్య. భయపడకు, నేనున్నా. నువ్వు భయపడి
అరే నువ్వే చెప్తానావు కాదురా అన్ని, నువ్వే నేర్పిస్తాను దగ్గరుండి.
తనకేం తెలుసు మంచి చెడు ఏదో నేను దగ్గర ఉండి చెప్తే తను చెప్తుంది, అర్థమవుతుందా?
అవునా, తనకేం తెలుసు అంటాను?
అంటే తనకు అంతగా మాట్లాడడం రాదు.
ఇప్పుడు వేరే టౌన్కి లవ్ చేయమని చెప్పింది కూడా నువ్వేనా? ఏం తనకేం తెలుసు అని అంటున్నావు?
నేను ఎందుకు చెప్తా కావ్య, నేను ఆ అబ్బాయి ఎవడో ఏందో అని పట్టుకొని అంతవరకే కానీ నేను ఏమన్నా కావాలని ఏదో ఇరికిద్దామని చెప్పి ఇది చేస్తున్నాను.
డీటెయిల్స్ కనుక్కోవాలి.
ఆ అబ్బాయితో నేను కట్టబెడదామని చూస్తున్నానా?
అయినా నీకు కూడా కొంచెం బుద్ధి ఉండట ఏంటి?
ఎందుకు ఎందుకు అసలు బుద్ధి ఎందుకు? నేను ఏమైనా తప్పు చేస్తే దానికి ఏమైనా మాట్లాడాలి. నేను ఏ తప్పు చేస్తున్నా అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినావు చెప్పు.
నీకేమన్నా ప్రాబ్లం ఉంటే మీ అమ్మ నాన్నలకు పోయి అడగాలి.
మా అక్కని మోసం చేస్తున్నావు బావ నువ్వు.
మోసం ఎందుకు? నేనేం మోసం చేస్తున్నా చెప్పు నీకు, అది ఒక మాట చెప్పు.
అలాంటప్పుడు ఎందుకు తీసుకొచ్చినావు బావ మరి నువ్వు?
నువ్వు పాకెట్లోకి వెళ్ళి
అంటే అమ్మాయిని తీసుకొస్తే ఎవడన్నా తప్పు,
చేయి తీసి మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అమ్మాయిని తీసుకొస్తే ఎవడన్నా తప్పుగానే అనుకుంటారా?
అవును అవునా, అవును బావ, తప్పుగానే అనుకుంటారు కదా బావ.
తప్పుగా ఎట్లా అనుకుంటారు? తప్పుగా ఎట్లా అనుకుంటారు చెప్పు.
మా అక్క జీవితాన్ని ఆగం చేయడానికి తీసుకొచ్చుకుంది నువ్వు ఇప్పుడు.
నీ జీవితం నేను ఆగం చేస్తున్నానా?
అవును, నా జీవితం మొత్తం ఆగం చేస్తున్నావు నువ్వైతే.
నేను రోజు నేను ఇంట్లోనే ఉంటున్నా, నేను ఏమైనా బయట తిరుగుతున్నానా?
మరి ఇదేంది మరి?
ఇది సండే రోజు అంటే కొంచెం ఫ్రీ ఉండాలని.
నీ ఫ్రెండ్స్ తోటి వెళ్తున్నా, నా ఫ్రెండ్స్ తోటి పార్టీకి వెళ్తున్నా అని అన్నావు నువ్వు. చూస్తే ఈడ ఈ భాగవతం చేస్తాను.
అవును
అక్క నిన్ను ఎప్పుడైనా సండే రోజు ఎప్పుడైనా బయట తీసుకెళ్ళి నేను ఎప్పుడైనా?
ఎక్కడికి తీసుకెళ్ళాడురా?
ఎందుకు?
అసలు నన్ను మంచిగా చూసుకోడు, అస్సలు మంచిగా చూసుకోడు నన్ను.
అవును మరి నువ్వు అంటే చిచ్చులు పెట్టకు. ఇగో నాకు వర్క్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి నేను
చిచ్చులు కాదు, చిచ్చులు కాదు. నువ్వు అంత నిజాయితీ పరుడు ఉంటే మరి ఈ పొదల్లో ఏం పని నీకు చెప్పు? పొదల్లో ఏం పని చెప్పు?
పొదలు పొదలు అంటే మేమేం తప్పు చేస్తాం అక్క అని అడుగు,
ప్రాబ్లమ్స్ చెప్పుకొని
నీకు ప్రాబ్లమ్స్ ఉంటే బయట చెప్పుకోవాలా, ఈడేం పని?
గట్టిగా అడుగు. ఇగో మాకు పని ఇక్కడే ఉంది కాబట్టి
ఇక్కడే ఉందా?
అనవసరంగా కొట్టకున్నందు నేను సీరియస్గా మాట్లాడుతున్నా.
కొడతా చెంప ఒలడతా నీదేమనుకుంటాను?
ఎవడన్నా చూస్తే గలీజ్గా అనుకుంటారు, ఏం వీళ్ళు మనుషులు అనుకుంటారు.
అక్క చేసినప్పుడు లేదు అక్క గలీజ్గా బయటకు వచ్చినప్పుడు
నేనేం చేసిన చిన్న, నేనేం చేసిన,
నీ వల్ల నా ఇజ్జత్ పోతాందిరా, నీ వల్ల నా ఇజ్జత్ పోతాంది.
ఏం చేసినా చెప్పు, నేను ఏం తప్పు చేస్తున్నా? ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పొదల్లో పొదల్లో అంటే నేను పొదల్లో ఎక్కడైనా తీసుకెళ్ళినప్పుడు నువ్వు చూసినావా?
మా అక్కని మోసం చేసిన బావ నువ్వు.
నేను ఏదో స్కూటీ మీద మేము ఏదో నిలబడి మాట్లాడుతున్నాం.
అరే ఇది దీన్ని ఏమంటారు?
సరే దాన్ని అంటారు, నేను దాని లోపలికి పోయినానా?
మరి ఈడేం పని చేస్తాను మరి మీరు మాట్లాడుకుంటారా?
మాట్లాడుకుంటున్నాం.
ఈ బిల్డింగ్ వెనకాల వచ్చి మాట్లాడుకుంటున్నారు మీరు.
ఇగో ఈ కావ్యకి లవ్ చేసిన అబ్బాయి పెద్ద సైకో గాడు అంట, మందు తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, సైకో సైకో చేస్తున్నా అని చెప్పి
సైకో ఉండని తాగుబోతుండని వాళ్ళ అమ్మ నాన్న లేరా చెప్పడానికి? నువ్వే ఉన్నావా పోటుగానివి?
నాకు అంత ధైర్యం లేదు కాబట్టి నేను
నువ్వే ఉన్నావా మోగనివి? నువ్వే ఉన్నావా?
సరే వాడు ఎప్పుడో వెనకాల పడతాడు అంటాను కదా, ఫోన్ చూపి మరి, ఫోటో చూపి. వాడి ఇంటికాడ మర్చిపోయినావా?
ఇంటికాడ మర్చిపోయి వచ్చిన అక్క.
ఎంత సింపుల్గా చెప్తున్నావు.
తను నందు హాస్టల్లో మర్చిపోయిందంట, అర్థమైందా?
ఫోన్ ఎవరైనా మర్చిపోతారా ఇంటికాడ?
నాకు వచ్చినప్పుడే చెప్పింది తను. నాకు వేరే ఫోన్ తోటి ఫోన్ చేస్తే నేను స్కూటీ తీసుకొని పోయి ఎక్కేసుకొని వచ్చిన.
నువ్వేంద్రా మధ్యలో మళ్ళా
స్కూటీ
సపోర్టింగ్ బాగానే చేస్తున్నావు కదా,
అమ్మాయిలంటే సపోర్ట్, అర్థమైందా?
నువ్వు కూడా అమ్మాయివేనా?
ఛీ అమ్మా, అంటే నేను అమ్మాయిలకి సపోర్ట్ చేస్తా అంటున్నా, నేను అమ్మాయి కాదు, అర్థమవుతుందా?
చి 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 చి, సిగ్గుండాలా నీకు కొంచెమన్నా?
చెప్పు కావ్య, నీకు ప్రాబ్లం ఇగో ఒకటి చెప్తున్నా విను. నువ్వు తీసుకొచ్చినావు ఇక్కడ అక్కని తీసుకొచ్చినావు ఇక్కడ బాగానే ఉంది.
అరే అసలు ఆమె నోరు విప్పి కొంచెమన్నా మాట్లాడుతున్నారా?
నువ్వు ఏ తప్పు ఉద్దేశంతో తీసుకొచ్చినావు?
మా అక్కను వదిలేస్తే బావ నువ్వు అప్పుడు ఏం చేయాలి మేము?
ఎందుకు వదిలేస్తారా? నేను తనకేదో ప్రాబ్లం ఉందంటే నేను ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దామని చెప్పి
తెలియని వాడు తిరుగుతున్నావు కదా బావ నువ్వు.
అసలు తను ఎవరో నాకు తెలుసా?
ఎక్కడైనా తీసుకెళ్ళినానా?
ఇప్పటివరకు నాకేమైనా చెప్పినావా తను నా ఫ్రెండ్ ఇట్లా అని?
సరే, నేను ఇక్కడ తీసుకొచ్చిన విషయం నీకు తెలుసు, నేను 3 వారాలుగా తీసుకొస్తున్నాను నీకు తెలుసు. సరే నేను ఒప్పుకుంటా, నువ్వు కూడా నా మీద ఇష్టం వచ్చిన,
నువ్వు నన్ను మోసం చేస్తావేమో అని ఆయన నాకు చూసి చెప్పిండు.
నేను ఎందుకు మోసం చేస్తాను నందు? తనకేదో
ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియదు కాక మనకి.
ఇప్పుడు నువ్వు సపోజ్ దాన్ని పెళ్లి చేసుకుని సడన్గా వస్తే ఇంటికి, అప్పుడు ఎవరు బాధ్యత చెప్పు, అప్పుడు ఎవరు బాధ్యత చెప్పు.
చూడు కావ్య, మరి ఇగో నేనెందుకు పెళ్లి చేసుకుని వస్తా?
మరి ఏం పని నీకు ఈడ?
నీతోటే నేను భరిస్తా, నేను నీతోటే భరిస్తలేనే.
ఏం పనిరా ఈడ? ఏంది బెదిరిస్తున్నావా?
నువ్వు మరి ఏం పని రా అన్నప్పుడు నేను
అక్క నాకు ప్రాబ్లం ఉంది, దానికి సాల్వ్ చేయమని చెప్పి మెసేజ్ చేశాను నేను.
నాకు మెసేజ్ చేసింది.
అవునా, ఏం ప్రాబ్లం నీకు?
అవును, నా వెనకాల ఒకడు పడుతుండు.
ఒకడు పడుతున్నాడా?
తన హాస్టల్లో ఉంటుంది. చెప్తా, నేను కూడా మధ్య మధ్యలో చెప్తా, తను భయపడుతుంది నీ వల్ల. అయితే చెప్పు చెప్పు కావ్య.
అరే తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేస్తే భయపడాలి. ఎందుకు భయం వేస్తాయి చెప్పు?
అవును మరి నువ్వు ఇప్పుడు భార్య అన్నాక ఎవరికైనా ఇప్పుడు సడన్గా చెప్పు కావ్య,
మరి చెప్పు, మరి చెప్పు, ఎవడు వాడు చెప్పు.
తెలియదు అక్క నాకు, నా వెనకాల పడుతుండు. నేను ఇట్లా మెసేజ్ చేసిన, ఇట్లా హాస్టల్లో ఉన్నా నేను.
అంటే నువ్వు అడిగినావా హెల్ప్ చేయ అన్నా అని?
అవును.
నాకు అర్థమైందా?
సరే మరి నువ్వు గిట్లా నాకు చెప్పాలి కదా.
నీకు సరే నీకు చెప్తే నువ్వు ఎలా రియాక్ట్,
ఏడా చెప్పినావు? ఒక్క విషయమైనా చెప్తున్నావా నువ్వు అసలు?
నీకు చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు?
అరే చెప్పాలే కదా, నేను కూడా ఏదో ఒక ఇస్తా కదా సజెషన్.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు అట్లా అనుకోవు. నువ్వు ఎలా తెలుసా, నీకు ఆ అమ్మాయితోటి నీకేం అవసరం అని నువ్వు తప్పుగా అర్థం
అరే అట్లే ఒక అమ్మాయికి ప్రాబ్లం వచ్చిందంటే కంపల్సరీ నేను సపోర్ట్ చేస్తా.
చేస్తావు కదా. అదే ప్రాబ్లం ఇక్కడ వస్తే నేను
మరి నువ్వు చెప్పకుండా ఈ పొదలకు తీసుకొస్తే ఏమనుకుంటారు మరి చెప్పు?
తనకు ప్రాబ్లం వచ్చిందని నేను
ఎందుకు ముట్టుకుంటున్నావు? కథలు లెంగకు నా ముందు, అర్థమైందా?
కూడా తను నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకు నువ్వు నా దగ్గర.
ప్రాబ్లం ఉందని నేను సాల్వ్ చేద్దామని వచ్చిన అంతే అయిపోయింది. కావ్య సారీ, దా అర్థం చేసుకో.
సరే వాడు ఎక్కడుంటాడు వాడు?
వాడు ఎవడో నాకు తెలియదు. మేము 3 రోజుల నుంచి నేను నా ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఫోన్ కూడా కలుస్తలేదు.
కాదురా మరి ప్రతి ఆదివారం ఈడ తిరుగుతున్నారు అంటున్నాడు, ఆ తమ్ముడు కూడా చెప్తున్నాడు.
తిరిగి సరే సరే తమ్మునితోనే మాట్లాడతాను నేను. మేము తిరిగినాం ఓకే. ఇక్కడ ఈ ప్లేస్కి తీసుకొచ్చిన అమ్మాయిని నేను వేరే ఎక్కడైనా ఏదైనా తీసుకెళ్ళి తప్పు చేసినప్పుడు నువ్వు చూసినావా?
చెప్పురా తమ్ముడు.
జెన్యున్గా మాట్లాడు, ఓపెన్గా మాట్లాడు, నేను ఏమనుకోను. మేము ఏం చేసినావో నువ్వు చూసినావా?
అంటే ఈడికి వచ్చి మాట్లాడుకొని పోతారు.
ఇక్కడికి వచ్చి మాట్లాడని చూసిన, పక్కకి వెళ్తే మాట్లాడి తెలుసాక వేరే ఎక్కడ తీసుకెళ్ళొచ్చు,
పక్కకి వెళ్తే అంటే నువ్వు చూసినా అంటు.
ఎట్లా తెలుస్తుంది చెప్పు.
మాకు ఎట్లా తెలుస్తుంది?
ఆహా నువ్వు ఇక్కడ తీసుకొచ్చిన అంటున్నావు కదా.
ఇక్కడంటే నేను ఉంటున్నాక నాకు తెలుస్తుంది.
ఆహా తనని ఇక్కడ కాదు, నేను ఫ్లోలో వెళ్ళిపోయింది చెయ్యి.
చెయ్యి నరుకుతా,
అంటే నేను ఓదార్పు నందు, నాకు ఓదార్పు ఉంటుంది కదా, ఏడ్చేటోళ్ళకి ఏడవకు ఏడవకు అని చెప్పి.
నువ్వు లేకున్నామే నాకు. దేనికి ఓదార్పురా? అదేమన్నా లవ్ చేసి లవ్ ఫెయిల్యూర్ అయిందా చెప్పు? దేనికి ఓదార్పు చెప్పు?
అయితే నేనేమంటున్నా బాబు నీకంటే, చిన్న ఇవో నేను చెప్పేది విను. నేను తీసుకొచ్చి ఇవో వాడెవడో చెప్పు, నేను ఖచ్చితంగా నేను వానిది ట్రాకరు అవన్నీ మ్యాప్ ఎక్కడెక్కడ ఉంటాడు ఎక్కడ తిరుగుతాడు అని చెప్పేసి మేము జస్ట్ డిస్కస్ చేసుకోనికి ఈ ప్లేస్కి వస్తున్నాం.
మా అక్కకి చెప్పొచ్చు కదా అప్పుడు, మరి అప్పుడు చెప్తే
తను
4 వారాల నుండి ఏం బిక్తానో నువ్వు చెప్పు. చెప్పు ఏం బిక్తానో రా
రాగి అని మాట్లాడక నందు.
రా అనే మాట్లాడతా.
సరే సారీ, నీకు చెప్పకుండా ఇక్కడికి రావడం సారీ.
సరే బావా చెప్పు, 4 వారాల నుండి ఏం చేస్తానో నువ్వు నాకు చెప్పకుండా?
సరే సరే సారీ నందు, అంటే నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని
ఎందుకు దాచిపెట్టినావు? తప్పుగా నేనెందుకు అర్థం చేసుకుంటా చెప్పు?
ఇప్పుడు నువ్వు ఇట్లా సడన్గా మేమిద్దరం అవును,
ఇప్పుడు నువ్వు వీడికి వచ్చి మాట్లాడతాను, నిజంగానే తప్పుగా అర్థం చేసుకున్నా, మరి ఇప్పుడు ఎవరు బాధ్యత చెప్పు?
అందుకే నేను దానికి నేను చెప్తున్నా కదా ఇట్లా ఇట్లా అయింది పరిస్థితి తనకి.
మరి నువ్వు చెప్తేనే నాకు తెలుస్తుంది కదా.
ఇప్పుడు చెప్తున్నా కదా,
చెప్పు ఎవరు వాడు?
తెలియదక్క.
ఎవడంటే తనకు తెలియదని చెప్తుంది నందు, తనకి పేరు కూడా చెప్తలేడంట. అందుకే వాడు ఎవడు ఏ టైంకి వస్తాడు.
బావ మాట్లాడిస్తాడు అక్క అమ్మాయిని ఫస్ట్.
సరే సరే కావ్య మాట్లాడు, నువ్వే మాట్లాడు.
నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు.
నా వెనకాల ఒకరు పడుతుండు.
నువ్వు దూరం ఉండు, నువ్వు మాట్లాడు.
దగ్గర దగ్గరికి వెళ్తాను.
నా వెనకాల ఒకరు పడుతుండు. నేను హాస్టల్కి వచ్చి హాస్టల్లో మెసేజ్ చేయడం అలాంటివి చేస్తున్నాడు.
నీ వెనకాల పడుతున్నాడు రోజు.
అవును. నేను మెసేజ్ చేసిన ఇట్లా
ఎక్కడుంటావు నువ్వు?
హాస్టల్లో
హాస్టల్లో
హాస్టల్లోనా?
Ladies hostel.
ఎందుకు?
ఎక్కడ నీ కాలేజీ?
అమీర్పేట్.
అమీర్పేట్.
అందుకే మేము ఇటు
సరే నీకేమన్నా ప్రాబ్లం ఇంట్లో చెప్పినావా?
చెప్పలే.
ఇంట్లో చెప్తే మమ్మీ డాడీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తిడతారని చెప్పు.
ఇంట్లో చెప్పకుండా మరి ఎట్లా? నువ్వు నేర్పిస్తాను దగ్గరుండి అన్నీ.
ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఓ my God set. ఇవో తనకి ఏం చెప్పాలో తనకు అర్థం.
నవ్వకు, నువ్వు నవ్వకు, సీరియస్ మ్యాటర్ ఇక్కడ.
ఈడ మేము డిస్కస్ చేసేది కూడా సీరియస్ మ్యాటర్ గురించే డిస్కస్ చేస్తున్నాం.
మరి నీకు ఎందుకు నవ్వు వస్తుంది?
మరి నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు నవ్వు వస్తుంది? కొడతా, చీడతా నిన్ను, ఏమనుకుంటాను?
నువ్వు కావ్యకు అడుగుతున్నావు, అదేదో స్ట్రేట్గా అడిగేసి ఇదెంతో ముగిచ్చేసి ఆ వీడియో ఎందుకు తీస్తారో నాకు అర్థమవుతలేదు.
వీడియో తీస్తాడు, బరాబర్ తీస్తాడు.
నేనేనా తప్పు చేస్తే తీయాలి నందు, నేను ఏదో హెల్ప్ చేస్తున్నా దానికి కూడా వీడియో తీసి నువ్వు ప్రచారం చేస్తే ఎంత గలీజ్గా ఉంటుంది తెలుసా?
సరే వాడు ఎక్కడ వస్తాడు చూపి, నాకు కూడా చూపి, మరి నాకు చూపి వానికి.
నాకు ఉన్న పేరు కూడా చెడగొడుతున్నావు, నీ వల్ల నాకు ఉన్న పేరు కూడా పోతుంది.
అరే చూపిరా వానికి,
చూపి అంటే వాడు లేనిది ఏడు నుంచి చూపిస్తాం.
ఎక్కడ వస్తాడు చెప్పు, చూపి.
సరే వచ్చినప్పుడు చూపిస్తా.
నువ్వు చూపిస్తే కానీ నేను నమ్మా.
సరే చూపిస్తా.
సరే ఎక్కడ ఎక్కడ ప్లేస్ ఎక్కడ?
ఇప్పుడు ఈడ ఉన్నాడా వాడు?
ఆ ప్లేస్ ఎక్కడ చెప్పురా, చెప్పు ఆ ప్లేస్ ఎక్కడ?
వదిలేసే, ఇక తనకి హెల్ప్ చేసిన అయిపోయింది. ఇంకా రావడం
ఏం హెల్ప్ చేసినావు? మాట్లాడినావు వానితోని?
వానితో మాట్లాడినా
చూపి మరి, పా చూపి పా. నమ్మ నేను,
నువ్వు అట్లా తగులుకున్నావు ఏంది నన్ను?
నమ్మ, అస్సలు నమ్మ. చూపిపా, నువ్వు చూపిపా.
సరే సరే సరే, వాడు ఎక్కడున్నాడో అర్థమవుతలేదనే మేము రేపో మాపో వాడు ఎక్కడైనా కనిపిస్తే నాకు ఫోన్ చేయని చెప్దాం అనుకుంటున్నా.
సరే వాని నెంబరి
నువ్వేం చేస్తావు? ఫోన్ చేస్తావా? సరే తీసుకో.
చూస్తా, ఫోన్ చేసి. నెంబర్ ఉందా? నెంబర్ ఉందా?
మరి నేను ఏం చేయాలి చెప్పు?
మరి వాడు లేనిది మరి ఎట్లా నమ్ముతా నేను?
ఆహా, వాడి నెంబర్ లేదు, వాడు ఎవడో తెలియదు, నేనేం చేయాలి చెప్పు మరి?
దాని వెనకాల పడుతున్నావు అని చెప్తున్నావు, ఓకే చూపి మరి పా,
వాడు ఏ టైంకి వస్తాడో,
ఎక్కడ ఉంటాడు చూపి పారా.
ఆ సీసీ కెమెరా ఫొటోస్ ఏమైనా ఉంటే చూపిస్తా, వాడిని పట్టుకుంటాం. కానీ వాడు
అక్కడ హాస్టల్ దగ్గర ఉండాలి కానీ ఇక్కడేం పని ఉంది అక్క?
ఇక్కడేం పని నీకు చెప్పు.
హాస్టల్ దగ్గర అంటే వాళ్ళు ఉంటారు కదా మీ హాస్టల్లో ఎవరు మేడం వాళ్ళు, హాస్టల్లో వార్డెన్, హాస్టల్లో వార్డెన్ దగ్గర పోయి
నువ్వు ఇగో తనకి ఇట్లా ప్రాబ్లం ఉంటే నువ్వు హాస్టల్ దగ్గర ఉండి ఆడ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. కొట్టాలి వాడికి. ఈడేం పని? ఈడేం పని?
అదే కొట్టేందుకు మేము ప్లాన్ వేసుకుంటున్నాం, అర్థమైందా?
మరి ఎందుకు నవ్వు వస్తాను? ఆడదానిలాగా ఎందుకు నవ్వు వస్తాను నీకు? ఎందుకు నవ్వు వస్తుంది?
నువ్వు కావాలని రెచ్చగొట్టకు, నువ్వు రెచ్చగొట్టకు, నువ్వు నాకు.
నువ్వు రెచ్చగొడతానా వీడా?
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
తనకి ఇట్లా ప్రాబ్లం ఉంటే నువ్వు ఆడ హాస్టల్ దగ్గర సాల్వ్ చేసుకోవాలి. ఈ పొదల్లో ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడతావు?
సరే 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 సరే,
మరి పా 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 చూపి పా.
దా వచ్చే. వాడు ఎక్కడ ఏ టైంకి వస్తాడో చెప్పు నాకు, అప్పుడు నీకు వాడిని ఎలాగైనా సరే వాడిని పట్టుకొని మరి వాడిని దూరం పెడతా.
అరే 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 పిల్ల ముందే ఇంత దగ్గర ఉండి పోతున్నావు, సిగ్గున్నదా నీకు కొంచెమన్నా?
అరే నువ్వు పదన్నప్పుడు నేను వాడు ఎక్కడ ఏ టైంకి వస్తాడని అడుగుతున్నా, మేము డిస్కస్ చేస్తున్నా. సరే ఇక దా,
నా ముందే చి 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 చి
సరే దానందు, సరే సారీ, దా ఇక వచ్చేసి దా పద.
దళిద్రం. దేనికి సారీ?